Friends, welcome to my channel Maha Sushma World. And ఇప్పుడు వచ్చేసి నేను చికెన్ పకోడీ చేస్తున్నాను అనమాట. ఎందుకు ఇప్పుడు చేస్తున్నానంటే ఆల్రెడీ చారు చేశాను మధ్యాహ్నము. చారును కొంచెం వంకాయ ఫ్రై లాగా ఉందన్నమాట. ఇప్పుడు నైట్కి మళ్ళీ వేరేగా కూర అంటే కొంచెం కష్టమని కొంచెం పావు కిలో చికెన్ తెచ్చుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని చికెన్ అనేది చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చికెన్ అనేది బాగా మరుగుతుంది. అండ్ వచ్చేసరి సుష్మాకి పాలు రైస్ పెట్టాను అనమాట. ఇప్పుడే రైస్ను ఒకేసారి వేడివేడిగా <laughs> పకోడీ రైస్ని తిందామని చికెన్ పకోడీ అనేది వేస్తున్నాను. ఇప్పుడు వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది అన్నమాట. ఇప్పుడు చికెన్ పకోడీ అనేది మొత్తం నేను కలిపేసుకొని వేసుకుంటున్నాను చెప్పాను కదండి. ఇప్పుడు మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలి. ఏంటంటే ఆ కళాయి గురించి మాట. నేను కొని చాలా సంవత్సరం అయిపోతుంది అన్నమాట అది. అండ్ వచ్చేసి అందులో చాలాసార్లు నేను కర్రీ వండితే మాడిపోయింది అన్నమాట. అప్పటి నుంచి ఆ కళాయి మరి పనికిరాదని పక్కన పెట్టేశాను. తర్వాత తర్వాత కొంచెం కొంచెం ఏదైనా పకోడీలు చేసుకున్నప్పుడు బాగా నాకు యూజ్ అయ్యింది అన్నమాట. అలాగా అది పకోడీ కోసం ఓన్లీ ఉంచేసాను అనమాట. ఏదైనా ఫ్రైలు కానీ ఏదైనా చేసుకున్నప్పుడు ఆ కళాయి తీస్తాను. అదే మాట ఇప్పుడు వచ్చింది అది స్టోరీ అనేది. అండ్ వచ్చేసి ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, తుల్లుతుంది నాకు ఆయిల్ అనేది, అందుకే కొంచెం భయం భయంగా దూరంగా వెళ్ళిపోతుంది అనమాట నేను. అండ్ సుష్మా అయితే చూపి చూసారు కదా, అదే సారీ తింటుందన్నమాట సుష్మా కూడా. అండ్ వచ్చేసి చూస్తున్నారు కదా, పకోడీ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత నేను చెప్పాను కదా వంకాయ ఫ్రై ఉన్ను చారు ఉందని, దాంతోపాటు తినేయడమే అన్నమాట. తినేసి తర్వాత ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనము గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని అవతల వాకిలు అవన్నీ తుడుచుకొని ముగ్గు పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి నేను ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, నేను చికెన్ పకోడీ ఈ మధ్య బాగా చేస్తున్నానని షేర్ చేస్తున్నాను. అంతకుముందు నాకు వచ్చేది కాదు, యూట్యూబ్లో చూసుకుని నేర్చుకున్నాను అనమాట. మాకు ఒకరు తినాలనిపిస్తే. ఏంటి ఇచ్చాను సుష్మా నీకు? మొత్తం పెట్టేసింది ఇది
చేతులు చేతులు ఉంటాయి కదా.
అని లోపు నోట్లో పెట్టేసింది. ఏ సుష్మా, సుష్మా ఏంటి తింటున్నావు నువ్వు? ఏంటి తింటున్నావు? ఇటు చూడు, ఏడు తింటున్నావు
ఓయ్, ఏం తింటాను చెప్పమ్మా.
చెప్పు సుష్మా, ఏడు తింటున్నావు చెప్పు. మొత్తం ఇచ్చాను, ఆ పీస్ మొత్తం నోట్లో పెట్టేసింది.
ఇంకే ఒకటిగా ఉంది చేతులు.
అందుకే కనిపించట్లేదు వీడియోలో. నన్ను వీడియో తీద్దామని లోపు పెట్టేసింది నోట్లో అనేది. ఇటు బొగ్గల్లోనే ఉన్నాయి.
ఓయ్
ఎలాగుంది చెప్పమ్మ నేను చేసింది? ఉప్పు కారం అని సరిపోయా? నేను తెస్తాను.
ఉమ్.
కాలిపోద్ది. సుష్మాకి చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే అప్పుడప్పుడు మాత్రమే పెడతాను, ఎందుకంటే చిన్నపిల్ల కదా, ఎక్కువ బయట ఫుడ్ కూడా అంత పెట్టం సుష్మాకి. కాకపోతే ఇంట్లో చేసుకునే చికెన్ పకోడీ మాత్రమే పెడతాను. బట్ ఏంటంటే ఇప్పుడు ఒక పీస్ ఇచ్చాను, అది ఆల్రెడీ తినేసింది. మళ్ళీ ఇది చిన్న కూరగాయని పట్టుకుని వస్తుంది అనమాట, వచ్చింది కిచెన్లోకి. అందుకే దానికోసం తెచ్చాను. ఎక్కువ పీసులు ఏం పెట్టను నేను, తక్కువ మాత్రం పెడుతున్నాను. అది చిన్న ముక్క ఇచ్చాను, అది చూపిస్తుంది మీకు. సరిపోద్దా? సరిపోతాయా చెప్పు, సరిపోతాయిలే చెప్పు. తిను. కన్నీరు వచ్చేస్తే చూసావా?
ఉమ్.
తీసుకెళ్ళిపోతా, తీసుకెళ్ళిపోనా? అక్కడ అసలు ఏంటుందని ఇవ్వట్లే.
ఉమ్.
తీసుకెళ్ళిపోనా? కొంచెం వాటర్ ఇవ్వండి.
చంపేస్తా.
తింటుంది, నలవలేకపోతుంది.
ఉమ్.
చాలు నీకు, ఆఫ్ చేసి చెప్పాను కదా పకోడీ చేస్తున్నానని. ఇప్పుడు చేయడం కూడా అయిపోయింది అనమాట. లాస్ట్కి వస్తుంది. లాస్ట్ చికెన్ ముక్కలు ఉంటే వేసిస్తాను. ఏదంటే పావు కిలో అని చెప్పాను కాబట్టి పావు కిలో వచ్చే బయట ఉంటే చాలా ఎక్కువ రేటు ఉంటాయి కదా చికెన్ పకోడీ. అండ్ నేను చారు అని చెప్పాను కాబట్టి ఏదంటే చారు చేస్తాను మధ్యాహ్నమే. సుష్మి మధ్య ఎక్కువ చారు అన్నం తింటుంది, అండ్ అందుకని నేను చారు చేస్తాను అనమాట. ఇది వచ్చేసి వంకాయ ఫ్రై అని చెప్పాను, కొంచెం కొంచెం రైస్ ఉండిపోయింది మధ్యాహ్నము. ఇది వచ్చేసి పెరుగు, ఇది వచ్చేసి వైట్ రైస్ ఇప్పుడే పెట్టాను నేను చెప్పాను కదా, వేడి వేడి పొగలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ పకోడా అయిపోతుందన్నమాట, వేడి వేడికి తినేయడమే అనమాట. అండ్ వచ్చేసి నాకు ఫస్ట్లోనైతే అస్సలు చికెన్ పకోడా అనేది రాదు. అలాగే నెమ్మది నెమ్మదిగా చేసుకోవడం అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే నాకు అంతగా పకోడీలు వేటి వంటలు పెంటలు అంతగా ఏం రావు. అందుకనే అన్నీ యూట్యూబ్లో చూసే నేను నేర్చుకున్నాను అనమాట. వస్తున్నారు కదా ఇప్పుడు సుష్మా వస్తుంది, ఎందుకు వస్తుంది ఏమమ్మా? నిన్నే రిలయన్స్కి వెళ్తే డైపర్లు తీసుకున్నాము రెండున్న సుష్మాకి. ఇవి రెండు వచ్చేసి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. అంటే పదిహేను వందలు పడ్డాయి రెండు. బై వన్ గెట్ వన్ అనమాట తీసుకున్నాను.
వచ్చేసి ఫ్రూట్స్ అయితే మా ఇంట్లో ఎక్కువే ఉంటాయి, ఎక్కువ మేము ఫ్రూట్స్ ఎక్కువ తింటాం కదా అది. ఇందులో వచ్చేసి కూడా ఫ్రూట్స్ పెట్టేశాను, బయట ఎక్కువ అంటే పాడైపోతాయి అని ఎక్కువ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ పకోడా అయిపోతే తినేయడమే. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.